వేదిక అలంకరించిన పెద్దలందరికీ, మరి అలాగే వేదిక ముందున్న పెద్దలకి, ప్రజలకి, ప్రతి ఒక్కరి ఇంతెండలో కూడా ఇంతసేపు ప్రతి ఒక్కరు కూడా ఈ వేళలో ఇక్కడికి తరలి రావడం చాలా ఆనందదాయకం. నాకు మీరందరూ తెలుపుతున్న ఈ సంఘీభావాన్ని నేను నిజంగా నా జన్మాంతం నేను గుర్తుండి పెట్టుకుంటానని మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. నేను ఎప్పుడు కూడా ఎవరి చుట్టూ తిరిగి నేను ఎక్కడా కూడా ప్రతిలాడి నేను నాకు టికెట్ ఇవ్వండి అని అడగలేదు. ఆ రోజున నీ పేరుండి మీరు వస్తే బాగుంటుంది అని చెప్పి మరి మన నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న మరి రజనీ గారు మరి ఆ రోజున టికెట్కి నన్ను బ్రతిమిలాడి నెల రోజుల పాటు నన్ను ఒక రోజు రెండు రోజులు కాదు బ్రతిమిలాడి తీసుకొని వెళ్తా ఉంటే మీరెందుకు పోటీ చేయరు, మీ కుటుంబం నుండి మీరున్నారు కదా అని చివరిగా అడిగాను. ఆ రోజున కూడా మాకు ఆ అవసరం లేదు అని అన్నప్పుడు మరి ఏంటి పరిస్థితి, మరి మిగతా వాళ్ళందరూ మనల్ని నమ్ముకొని ఎంతో మంది చేశారు కదా, మరి వాళ్ళందరి పరిస్థితి ఏంటంటే నీకు పోటీ చేయాలని ఉంది కదా, గతంలో కూడా పలుసార్లు మాటల్లో చెప్పున్నావు కదా అని అన్నారు. అవును నిజమే, మీరు నిజంగా మనస్ఫూర్తిగా చేస్తాను అని అన్నప్పుడు నా బిడ్డల మీద ఒట్టు అని మరి వాళ్ళ మరిది గారు కూడా నాకు వాళ్ళ బిడ్డల మీద ఒట్టు అని చెప్తే మనం నమ్ముతాం కాబట్టి నమ్మాం. అప్పటికే తెలిసింది 3-4 వేల మందికి ఇలాంటి ఒట్టేశారు ఎన్నో పనుల మీద. ఆ తర్వాత తెలిసింది నాకు. అప్పుడు రెండో రోజు నాకు నా పేరు ఏదైతే టీవీలో ప్రకటన వచ్చిన తర్వాత మరి గౌరవనీయులను మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నా పేరు ప్రకటించిన తర్వాత రెండో రోజునే నువ్వు ఒక్కడివే ఎలా చేసుకుంటావు అని అన్నారు. ఒక్కడనే ఈ రోజు ఇంతమంది ఉన్నారు. మరి 3 తరాలుగా మా కుటుంబం ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంది. మరి 4వ తరం నేను. వాస్తవంగా మొదట నుండి సిపిఐ పార్టీ నుండి వచ్చిన కుటుంబం మాది. మరి ఏ రోజు కూడా భయపడి వెనకడుగు వేసే భావాలున్న కుటుంబం కాదు. మరి ఎవరైతే అధిష్టానం అని చెప్పి అధిష్టానాన్ని తప్పుడు దోవ పట్టించిన ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే, తప్పుడు దోవ పట్టించడానికి కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్న మనిషి ఎవరైనా ఉన్నారు అని అంటే శ్రీమతి విడదల రజనీ గారు. మరి ఎంత ఖర్చు పెట్టకపోతే మనం గౌరవనీయులైన పెద్దలు మర్రి రాజశేఖర్ గారిని పక్కన పెట్టగలిగేంత టాలెంట్ ఉందన్నప్పుడు మరి మేమెంత?
మరి అలాగే గత 5 సంవత్సరాలు ఆయన గౌరవంతో పెద్దరికంగా ఆగున్నారు. మేమైతే ఆగం. నేను చెప్పినట్టు గడప గడప తిరుగుతాము. ఇప్పుడు పాపం వేరే వ్యక్తిని తీసుకొని వచ్చారు. అతన్ని మరి ఎన్ని కోట్లకి మరి అతన్ని మరి తీసుకొని వచ్చారు, మరి అతనికి ఏ ఆశ చూపించారు, ఇక్కడ పరిస్థితులన్నీ తెలియజేశారో లేదో మరి ఏంటి తెలియకుండానే మరి ఇక్కడ ఉన్న ఒక పరిస్థితులని అవగాహన లేకుండానే వచ్చేసి ఎమ్మెల్యే అవ్వాలన్న కోరిక ఉండడం కాదు, ప్రజలకు అందుబాటులో ఉండాలన్న ఆలోచన ఉంటే ఆ వ్యక్తి పాపం రావడానికి కూడా వచ్చిండేవాడు కాదు. మేము ఉంటాం, మా కుటుంబం ఉండి చూసుకునిద్ది, మీకే ఇబ్బంది లేదని చెప్పి తీసుకొచ్చుంటారు. గెలిచాకో లేకపోతే ఓడాకో నువ్వు తిరిగి మళ్ళీ వెళ్ళి హ్యాపీగా నువ్వు గుంటూరులో నువ్వు ఉండొచ్చు, లేకపోతే ఇక్కడ మా కుటుంబం ఉంది ఎప్పట్లాగే మేము రేషన్ మాఫియాని మరి ఎప్పట్లాగే పనులకి ఉద్యోగాలకి 2 లక్షల నుంచి మొదలుపెట్టి 8 లక్షల దాకా 10 లక్షల దాకా తీసుకోవచ్చు. మరి అలాగే ఎన్నికలకి కోవిడ్ సమయంలో కూడా మాలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధుల దగ్గర నుండి వసూలు చేసిన డబ్బులతో చేసి విఆర్ ఫౌండేషన్ అని మనం పెట్టుకోవచ్చు. మరి ఇంకా చెప్పుకుంటూ పోతే నా దగ్గర నిన్న ఫేస్బుక్ లో చూస్తా ఉన్నా నేను, సోషల్ మీడియా అని ప్రతి పార్టీకి ఉంది, ఏమన్నా ఉందా కదా? ఉన్న సోషల్ మీడియా ఎవరికి వారు చండాలమైన మాటలతో అసభ్యకరంగా మరి ప్రతి ఒక్కరిని హింసిస్తా ఉంటున్నారు. అది 2 పార్టీల్లోనూ 3 పార్టీల్లోనూ జరుగుతూనే ఉంది. కానీ నేను వచ్చిన మొదటి రోజే సోషల్ మీడియాని పిలిచి ఎవరు ఎటువంటి కామెంట్లు పొరపాట్ల పెట్టినా కూడా నాతో వద్దు. మీరు ఒక 60 మంది వచ్చారు, 70 మంది 80 మంది ఉన్నామంటున్నారు నియోజకవర్గంలో సోషల్ మీడియా వాళ్ళు. మీరందరూ మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతున్న ఇబ్బందులు, కుటుంబాలకు ఎవరికైనా జరుగుతున్న అన్యాయాలుంటే నాకు పర్సనల్ గా పోస్ట్ పెట్టండి. వెంటనే ఇమీడియట్ గా మా మనుషులు వచ్చి వాళ్ళని కలిసి వాళ్ళ ఇబ్బందులని సరిచేస్తాం. సోషల్ మీడియాగా మేము చేస్తున్న ఈ రోజు మీటింగ్ ఉంది, రేపు మీటింగ్ ఉంది, ఏదైనా పనులు ఉన్నాయి, అవి ప్రజలకు తెలిసే విధంగా తెలియజేయండి తప్ప మేము వీరులం సూరలం కంచుకోట, మా కంచుకోట బద్దలు కొట్టది, కంచుకోట గుంటూరులో కట్టుకోవడానికి వెళ్ళాం. మొన్న కంచుకోట అని పాట రాయించుకున్నాం, ఈ రోజు గుంటూరులో కట్టుకుంటున్నాం ఇంకో కోట. ఇలాగా 5 సంవత్సరాలకు ఒక కోట కట్టే అంత డబ్బులు ఎవరికి వద్దు. మామూలుగా ఇక్కడే ఉండి మనం పాటలు రాయించుకొని సోషల్ మీడియాలో డబ్బాలు కొట్టించుకోవద్దు అని చెప్పే నేను కేవలం ఆ పాట కూడా నా పేరు మీద ఉన్న పాట ఒకటి ఏదైతే మన పార్టీది ఉందో తెలుగుదేశం వాళ్ళు రాసిచ్చారు. అది తెలుగుదేశంలో ఉంటున్న నాకు బాగా దగ్గర ఉన్న యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన యాదవ రాజులు రాయించిన పాట అది నాకు కావాల్సింది. పక్క వాళ్ళు చెప్పాలి మనం మంచోళ్ళమో చెడ్డోళ్ళమో, అంతేగాని మనకు మనం డబ్బులు పెట్టి మనమే డబ్బాలు కొట్టించుకునే సంస్కృతి మానుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను సోషల్ మీడియాలో ఎక్కువ ఏది పెట్టొద్దు, మనం చేసే పనులు పెడదాం, ఎవరికైనా కావాల్సినవి పెడదాం అనే ఉద్దేశంతో చెప్తా వచ్చాను. ఇలాగా కాకుండా మనం మన నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులని అవహేళన చేసిన ఏకైక ప్రజాప్రతినిధిగా మన విడదల రజని గారు చిరస్థాయిగా నిలిచిపోతారు. ఎందుకంటే ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు. మరి నేను మొన్నే ప్రెస్ మీట్ లో నేను మా వైస్ చైర్మన్ గారు మేమిద్దరం కూడా ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది, మున్సిపల్ వైస్ చైర్మన్ గారు. మరి ఆ వ్యక్తి దగ్గర నుండి 2.5 కోటి రూపాయలు ఇంకా బ్యాలెన్స్ ఉంది, అతనికి డబ్బులు.